యేసు ప్రభువు వారి రహస్య రాకడ తర్వాత ఏడేండ్ల అంత్యక్రీస్తు పాలన ఉంటుంది. ఈ ఏడేండ్ల పాలనలో మొదట ఏడు ముద్రల తీర్పులుంటాయి, తర్వాత బూరల తీర్పులు కొనసాగుతాయి. ఆరవ బూర తీర్పుకు ఏడవ బూర తీర్పుకు మధ్య కొంత వ్యవధి ఉంటుంది. ఈ వ్యవధిలో జరుగు సంఘటనలను కొన్ని ప్రకటన గ్రంథము పదవ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. బలిష్ఠుడగు దూత విప్పబడి ఉన్న చిన్న పుస్తకము తన చేతిలో కలిగి ఉన్నది. ఆ దూత ఒక పాదము సముద్రం మీద, ఒక పాదము భూమి మీద మోపి ఉన్నది. యోహానుకు పరలోకము నుంచి ఒక స్వరము వచ్చి, నీవు వెళ్ళి ఆ దూతలో ఆ దూత చేతిలోని పుస్తకము తీసుకోమని చెప్పింది. అతడు దూతను పుస్తకము కొరకు అడుగగా దూత యోహానుతో, నీవు దానిని తినివేయుము, అది నీ కడుపుకు చేదగును కానీ నీ నోటికి మధురముగా ఉండునని చెప్పి పుస్తకమును ఇస్తుంది. దానిని యోహాను తినగా అది తన నోటికి మధురముగా కడుపుకు చేదయ్యింది. ఈ పుస్తకము తెరవబడి ఉన్న పుస్తకము, ఇందులో అన్నీ విదితమే, మర్మము లేవని అర్థము. పుస్తకము తినివేయుట అంటే ఆ పుస్తకంలోని అంశములు సందేశములను పూర్తిగా గ్రహించుట అనే అర్థము. ఈ చిన్న పుస్తకమును గూర్చి బైబిల్ పండితుల అభిప్రాయాలు భిన్నంగా ఉన్నా ఈ పుస్తకము తిన్న తరువాత లేదా గ్రహించిన తరువాత యోహానుకు వచ్చిన సందేశం అనేది ప్రాముఖ్యమైంది. ప్రకటన గ్రంథము పది పదకొండు. అప్పుడు వారు, నీవు ప్రజలను గూర్చియు జనములను గూర్చియు ఆయా మాటలు మాటలాడు వారిని గూర్చియు అనేక మంది రాజులను గూర్చియు మరలా ప్రవచింపనగత్యమని నాతో చెప్పిరి. ప్రవచనము అంటే జరగబోవు సంగతులను తెలుపుట. అంటే ఈ పుస్తకము తిన్న తర్వాత లేదా ఈ పుస్తకంలోనిది గ్రహించిన తర్వాత యోహానుకు భవిష్యత్ గురించిన గ్రహింపు అంటే జరగబోవు విషయాల గ్రహింపు వచ్చిందనేది గుర్తించాలి. వాటిని ప్రవచించుట తప్పనిసరి అని చెప్పబడింది. ఈ పుస్తకము తినుట వల్ల తీపి చేదు అనుభవాలు భిన్న సమయాలలో దేవుని ప్రజలు పొందబోవు శ్రమలు, విమోచనము, ఆశీర్వాదాలు, మహిమను తెలియజేస్తున్నట్లుగా గుర్తించవచ్చు. ఈ సమయంలో బలిష్ఠుడగు దూత ప్రకటన పది ఆరు ఏడులో పలికిన మాటలు ఇక ఆలస్యము లేదు. ఏడవ దూత బోర ఊదగానే దేవుడు ప్రవక్తల తన ప్రవక్తల ద్వారా మర్మముగా బయలుపరిచిన విషయాలన్నీ త్వర త్వరగా జరిగి సమాప్తమవుతాయి అని చెప్పిన మాటలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. కాబట్టి ఈ చిన్న పుస్తకము తదుపరి జరగబోవు దేవుని మర్మముల ప్రవచనములు లేదా తదుపరి త్వర త్వరగా జరగబోవు విషయములు కావచ్చు. వీటిని ప్రకటించమని యోహానుకు చెప్పబడింది. God bless you. Thank you.